ఆంధ్రప్రదేశ్కి జీవనాడి అయిన polavaram కి ఇప్పుడు పొలిటికల్ అడ్వాంటేజ్ సైతం లభిస్తుంది. గతంలో చూస్తే కనుక polavaram అంటే ఆ కేంద్ర ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రమే పోరాడుకునేటటువంటి పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇతరత్ర చుట్టుపక్కల చూస్తే కనుక తెలంగాణ నుంచి పూర్తి స్థాయి సానుకూలత లేదు. ప్రాజెక్టులో భాగమైనటువంటి ప్రాజెక్టుకు ముంపు ప్రాంతాలు ఉండేటటువంటి ఛత్తీస్గఢ్ నుంచి స్థానికంగా పెద్దగా ఆ సానుకూలత లేదు. ఇంకా ఒరిస్సా అయితే తీవ్రంగానే వ్యతిరేకిస్తూ ఇరవై ఏళ్లకు పైగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నవీన్ పట్నాయక్ నిన్న మొన్నటి వరకు ఆయన తీవ్రంగా ఈ ప్రాజెక్ట్ని వ్యతిరేకించారు. సుప్రీంకోర్టులో సైతం కేసులు వేశారు. అందువల్ల జాతీయ ప్రాజెక్టుగా చేపట్టినప్పటికీ కేవలం ఆర్థిక వనరులు సమకూరిస్తే సరిపోయేటటువంటి పరిస్థితి లేదు. అందువల్లనే ఇప్పుడు చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్కి చాలా పొలిటికల్ అడ్వాంటేజ్ పొజిషన్కి వచ్చింది. అందువల్ల ఈ రానున్నటువంటి రెండు మూడేళ్లలో పూర్తి చేయడానికి సానుకూలత ఉంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్ అప్రమత్తమై వెంటనే ఇమీడియట్గా ఇక్కడ చూస్తే కనుక ఒక రకంగా సన్నాయి నొక్కులతోటి తెలంగాణ ప్రభుత్వము రాష్ట్ర విభజన సందర్భంగా ఈ ప్రాజెక్టుని చూపించడంతో పూర్తి చేయడానికి సానుకూలత వ్యక్తం చేసిందా లేదంటే తెలంగాణ అనేక రకాలుగా ఈ ముంపు మండలాలని స్వాధీనం చేసుకోవడం, ఇతరత్ర అనేక విషయాల్లో అభ్యంతరాలు వ్యక్తం చేయడము, దానివల్ల తమకేంటి ప్రయోజనం అనేటటువంటి ప్రశ్నలు లేవనెత్తడము. ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ సైతము ఈ ప్రాజెక్టు పట్ల పూర్తి స్థాయి పాజిటివ్ రెస్పాన్స్లో లేదు. ఇంకోవైపు ఛత్తీస్గఢ్ ముంపు ప్రాంతాలు ఉంటాయనేదండి. ఒడిస్సా అయితే రాజకీయంగా తనకున్నటువంటి పలుకుబడితో దేశ స్థాయిలోనే ఒక ప్రముఖ నాయకుడు కావడంతో నవీన్ పట్నాయక్ చాలా తీవ్రంగానే వ్యతిరేకించారు. ఇందువల్ల కేంద్రం సైతము రాజకీయంగా ఆంధ్రప్రదేశ్కి ప్రాజెక్టుకు చట్టబద్ధమైనటువంటి రాజ్యాంగంలో అంటే ఒక రకంగా చెప్పాలంటే పునర్విభజన చట్టంలో ఉంది కనుక పూర్తి చేసుకోండి అని చెప్తున్నప్పటికీ చురుకుగా కేంద్రం నిర్ణయాలు తీసుకోకుండా ఒక అభ్యంతరాలు వ్యక్తమవుతూ వస్తే ఇప్పుడు చూస్తే కనుక ఒడిశాలో బీజేపీ ప్రభుత్వం ఉంది, ఛత్తీస్గఢ్లో బీజేపీ ప్రభుత్వం ఉంది, తెలంగాణలో సైతం కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఈ చట్టాన్ని ఏదైతే చేసిందో ఆ పునర్విభజన చట్టాన్ని ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రేవంత్ రెడ్డి తోటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి సైతము కొంచెం సుహృద్భావమైనటువంటి రాజకీయ సంబంధాలు ఉన్నాయి. ఈ అందులోని ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ మీద కొంత ఆధారపడినటువంటి పరిస్థితి, modi సైతం సానుకూలత. అందువల్ల అంతేకాకుండా నిజానికి ఇది జాతీయ ప్రాజెక్టుగా అన్ని అర్హతలు ఉన్నటువంటి ప్రాజెక్టు. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే ఛత్తీస్గఢ్లో కొంత ముంపు ప్రాంతాలు ఉన్నప్పటికీ వన్ టీఎంసీ వరకు వాటర్ని ఛత్తీస్గఢ్కి ఈ ప్రాజెక్ట్ నుంచి వాటాగా వెళుతుంది. అందువల్ల ఆ టీఎంసీ జల ప్రవాహం ఉండేటటువంటి వాతావరణంలో అక్కడ ఉండేటటువంటి మత్స్య సంపద మీద కానీ, రవాణాకి కానీ, ఆ నీటిని వాడుకోవడానికి కానీ ఛత్తీస్గఢ్కి సంపూర్ణమైనటువంటి అధికారాలు లభిస్తాయి. మరోవైపు ఒడిశాకు సైతం ముంపు ప్రాంతాలు ఉన్నప్పటికీ ముంపు ప్రాంతాలకు ఈ ఐదు టీఎంసీల వరకు నీటిని వాడుకోవడానికి, ఆ నీటిలో జల సంపద అంటే మత్స్య సంపదను పెంచుకోవడానికి మత్స్య సంపద మీద అధికారం, ఆ తర్వాత ఆ వాటర్ని ఇరిగేషన్కి వాడుకోవడానికి సైతం ఉంది. నష్టపరిహారం సైతం ఆ గతంలో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నష్టం ఎంతైతే వాటిల్లుతుందో ఆ భూమికి ఐదు రెట్ల భూమిని ఇస్తాము, ఐదు రెట్ల పరిహారాన్ని ఇస్తామంటూ నవీన్ పట్నాయక్ ఆఫర్ ఇచ్చినటువంటి ఉదంతం ఉంది. కానీ రాజకీయంగా ఎదురయ్యే పర్యవసానాన్ని దృష్టిలో పెట్టుకుని నవీన్ పట్నాయక్ తీవ్రంగా వ్యతిరేకించారు. ఇప్పుడు polavaram ప్రాజెక్టు పూర్తయితే కనుక దాదాపు పద్నాలుగు టీఎంసీల నీరు గోదావరి జలాలు పద్నాలుగు టీఎంసీల నీరు మహారాష్ట్రకి వస్తుంది, లభిస్తుంది. ఇరవై ఒక్క టీఎంసీల నీరు కర్ణాటక లభిస్తుంది. ఇప్పటికే పూర్తయినటువంటి కాళేశ్వరం వంటి ప్రాజెక్టులకి తెలంగాణకి నీరు వస్తుంది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో గోదావరి డెల్టాలో ఉండేటటువంటి పదమూడు లక్షల ఎకరాల భూమికి వాటర్ పరంగా స్థిరీకరణ జరుగుతుంది. ఇక కృష్ణా డెల్టాకి సైతం ఈ వా వాటర్ అందుతుంది కనుక పది లక్షల ఎకరాల స్థిరీకరణ జరుగుతుంది. ఇంకా గోదావరి డెల్టాలో ఏడు లక్షల ఎకరాలు కొత్తగా సాగులోకి వస్తుంది. అంటే ఎంత పెద్ద ప్రాజెక్టో చూస్తే కనుక మనకి దాదాపు ముప్పై లక్షల ఎకరాలకి నీటి వనరులు సమకూర్చేటటువంటి ప్రాజెక్టుగా మనం polavaram చూడాలి. ఇంకా జలవనరుల పరంగా చూస్తే కనుక కర్ణాటకకి వాటా ఉంటుంది, కర్ణాటక ఇరవై ఒకటి టీఎంసీల వాటా ఉంటుంది, మహారాష్ట్రకి పద్నాలుగు టీఎంసీల వాటా ఉంటుంది, తెలంగాణకి భారీగానే వాటా ఉంటుంది. కాళేశ్వరం వంటి ప్రాజెక్టులకి సాధికారికం అయిపోతాయి. తర్వాత చూస్తే తొమ్మిది వందల యాభై ఆరు మెగావాట్ల జల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఇది కేవలం పైసలు, అంటే ఒక యూనిట్కి ఇప్పుడు మనం ఐదున్నర నుంచి ఆరు రూపాయలు పెట్టుకుంటున్నాము. ఇది యాభై పైసల నుంచి అరవై పైసల రూపాయలకి అరవై పైసలకి లభిస్తుంది ఒక యూనిట్ విద్యుత్. ఆ క్రమంలో చూస్తే కనుక ఈ ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా ఉండేటటువంటి అడ్వాంటేజ్ ఇప్పుడు పొలిటికల్గా వ్యతిరేకత లేనటువంటి వాతావరణం ఏర్పడింది. అందువల్ల పనులను వేగవంతం చేసుకుంటూ ఈ ప్రాజెక్టుని సమర్థంగా కట్టగలిగితే కనుక ఈ దక్షిణ భారతదేశంలో ఉండేటటువంటి మూడు రాష్ట్రాలు ప్రధానమైనటువంటి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి ప్రయోజనము, మహారాష్ట్రకి ప్రయోజనము, ఒడిశా, ఛత్తీస్గఢ్లో కొంత ముంపు గురైనప్పటికీ పరిహారంతో పాటు అదనపు జలవనరులు వాళ్ళకి లభించేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకుని ప్రస్తుతం లభించినటువంటి పొలిటికల్ అడ్వాంటేజ్ని సానుకూలంగా మలుచుకుంటే కనుక ఖచ్చితంగా ఇది ఆంధ్రప్రదేశ్ జీవనాడిగానే కాకుండా ముప్పై లక్షల ఎకరాల సిరులు పండించేటటువంటి ఒక జలధారగా మిగులుతుందనే మనం చెప్పచ్చు.